కేబినెట్ విస్తరణపై నో క్లారిటీ. ఖాళీగా ఆరు బెర్తులు, మనం ఇందాక అనుకున్నాం ఆరు, ఇంకా ఆరుగురు మంత్రులు అయ్యేది ఉన్నది. ఇంకా ఈ ఆరుగురు మంత్రులు ఎవరైతారు అనేది ఇంకా క్లారిటీ లేదు. దానికి కారణం ఏంటిదంటే ఇగో లోక్సభ ఎన్నికల తర్వాత అంటూ గతంలో పార్టీ హింట్, స్థానిక ఎలక్షన్ అనంతరం అంటూ తాజాగా టాక్ అయిపోయాయి. లోక్సభ రిజల్ట్స్ కూడా వచ్చేసిన తర్వాత, స్థానిక సంస్థల ఎన్నికలు అయిన తర్వాత ఫైనల్గా ఇంకొక రెండు మూడు నెలల తర్వాతనే మంత్రులుగా అయ్యే అవకాశం ఇంకొక ఆరుగురికి. సో స్పందించిన సీఎం, పార్టీ అధిష్టానం ముమ్మర ప్రయత్నాల్లో ఆశావాహులు, క్యాస్ట్ ఈక్వేషన్స్ పైనే కొందరు నేతల ఆశలంటూ రాష్ట్ర కేబినెట్ విస్తరణ మరింత ఆలస్యం కానుందని తెలుస్తోంది. సో తొలుత లోక్సభ ఎన్నికల తర్వాత విస్తరణ ఉంటుందని చెప్పి ఆ పార్టీ అధిష్టానం నుంచి లీకులు వచ్చినాయి. సో అట్లనే అనుకున్నారు, కానీ చివరికి తాజాగా స్థానిక సంస్థల ఎన్నికల తర్వాత మాత్రమే భర్తీ చేసే అవకాశం ఉందని టాక్ పార్టీ వర్గాల్లో వినిపిస్తుంది. కానీ కేబినెట్ విస్తరణపై మాత్రం ఇటు సీఎం నుంచి కానీ అటు హైకమాండ్ నుంచి కానీ ఎలాంటి స్పందన లేదు. సీనియర్ ఎమ్మెల్యేలు మాత్రం మినిస్టర్ పోస్టుల కోసం ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు, ముమ్మరం చేస్తూ ఉన్నారట. చేస్తారు. ప్రజలకు మనం ఇన్ని హామీలు ఇచ్చినాం, ఈ హామీలను ఎప్పుడు నెరవేరుద్దాం, ఎప్పుడు ఇవన్నీ కూడా వీళ్ళకి చేరవేద్దామని లేదు. ఎప్పుడు మంత్రి పదవులు ఎక్కాలి, ఎప్పుడు మేము మంత్రులు అయిపోవాలి, గిన్నెలు ఎక్కువ ఉంటుంది అబ్బా. నాయకులకు ఏముంటుందంటే వాళ్ళది వాళ్ళు భలే చూసుకుంటారు మొదలు. వాళ్ళ బెర్తులు సీట్లు కన్ఫర్మ్ అయినాకనే పక్క ఉంది సంగతిగా, వాళ్ళు మంచిగున్నాకనే పక్క ఉంది. ఎందుకంటే వాళ్ళకి చిత్తశుద్ధి ఏముండదు, పేరుకి వస్తారు, ఏయ్ మీకు సేవ చేయనీకి నా ప్రాణం ఉన్నంత వరకు ఈ నియోజకవర్గ ప్రజలకు ఆ ప్రాణం ఉండదు, ఏముండదు. అది చెప్పేటప్పుడు వాళ్ళు అంటారు కదా, చెప్పడానికి శరం లేకుండా వినటానికి ఇజ్జత్ ఉండాలన్నట్టు మనకన్నా సోయి ఉండాలి. మనం వింటాం అప్పుడు అట్లా నమ్మ బలుకుతారు. మరి మనల్ని వేలాది హామీలు ఇస్తారు, వందలాది స్కీములు అంటారు, ఏది రాదు. చివరికి మనతో అయ్యింది చేస్తాడు, లేదంటే అప్పుల కుప్ప చేసి పీక్తాడు ఇక్కడికి వెళ్ళి. లాస్ట్కు మోసపోయేది ఎవడంటే మనమే, ప్రజలే. ఇగో ఇలా నేడు కేబినెట్ భేటీ, ఆరు అంశాలను ఫైనల్ చేసిన సర్కారు, రుణమాఫీ ఆదాయం పెంపు, మేడిగడ్డ సహా మూడు బ్యారేజ్ల రిపేర్లపై డిస్కషన్, ఉదయం సీఎం నివాసంలో ఇరిగేషన్ రంగంపై రివ్యూ అంటూ వీలైనంత తొందరగా ఈ బ్యారేజ్ల రిపేర్లు చేయాలి. సరే, ఆ సన్నాసి ఖరాబ్ చేసిపోయిందంటే మరి ఉన్న సన్నాసి ఏం చేసిండని అడుగుతారు కదా. ఇప్పుడు గతంలో అసెంబ్లీలో చాలాసార్లు విన్నాం కేసీఆర్ మాట్లాడినప్పుడు ఏమంటుండే, మీరు యాభై అరవై ఏళ్ల పాటు పరిపాలించి ఈ దేశాన్ని సర్వనాశనం చేస్తే, ఈ రాష్ట్రాన్ని సర్వనాశనం చేస్తే ఆ మకిలిని, ఆ మైలను కడగడానికే మాకు టైం పడతా ఉంది. అందుకోసమే ఇప్పుడే పుట్టిన బిడ్డ అప్పుడే లేస్తుందా, అప్పుడే నడుస్తుందా, అప్పుడే పాకుతుందా, ఉరుకుతుందా, కాబట్టి టైం ఇవ్వాలని చెప్పి చెప్పినప్పుడు మనం అన్నీ కూడా విన్నాము. గత ప్రభుత్వ పరిపాలనలో జరిగినటువంటి తప్పిదాల గురించి, వాళ్ళ వైఫల్యాల గురించి ఎత్తి చూపినటువంటి కేసీఆర్ ఇలా నీ ప్రభుత్వ పరిపాలనలో జరిగిన తప్పిదాలు కూడా మాట్లాడతారు. వాటికి సంబంధించి కూడా నువ్వు సమాధానం చెప్పాల్సి ఉంటుంది. సో అందుకే ఇప్పుడు revanthreddy కూడా ఇదే జరుగుతుంది. నాదేం లేదు, గతంలో ఇట్లా చేసిపోయారంటే మరి నువ్వెందుకు, గతంలో ఆ సన్నాసి ఖరాబ్ చేసి పోయిండు, నాతో అయితలేదంటే నువ్వు చేతగానే అవుతావు. అట్లా కాకుండా వాళ్ళు ఖరాబ్ చేసిన దాన్ని నేను సరిదిద్దడానికి వచ్చిన సరిదిద్ది చూపిస్తా అని చెప్పి చూపించాలి. లేదంటే ఇక అందరు అన్నట్టే ఈయనకు మంత్రి కూడా కాలేడు, ఈయనకు పరిపాలన మీద పట్టు లేదు, అవగాహన లేదు, ఇలా ముఖ్యమంత్రి కూర్చున్నాడు, గుంపు మేస్త్రి అయిండు, మనకు ఈ మేస్త్రితో అయ్యేటట్టు లేదు అని చెప్పి చివరికి సోషల్ మీడియాలో వస్తే చూస్తాం, వార్తలలో కూడా వస్తే చూస్తాం, పెట్టేటోడు పెడుతూనే ఉంటాడు ఇక. అలాంటప్పుడు వాళ్ళు చేసిన తప్పులను మీరు సరిదిద్దే అవకాశం మీకు వీళ్ళందరూ కల్పించిండ్రు, ప్రజలు కల్పించిండ్రు. సో ప్రజలు కల్పించినటువంటి అవకాశం ఏదైతే ఉందో దాన్ని నెరవేర్చాలని చెప్పేసి వెయిట్ చేస్తున్నాం. ఈ మేడిగడ్డ సహా ఆ మూడు అన్నారం, సుందిల్ల ఏవైతే ఏ బ్యారేజ్ల దగ్గర అయితే రిపేర్లు ఉన్నాయో, మెయింటెనెన్స్ లేదో వాటన్నిటి కూడా మెయింటైన్ చేయాలి. ఈ సీజన్ లేదంటే ఆగమాగం అయిపోతుంది, ప్రజలు ఆగమవుతారు. ఒకసారి ఆలోచించుకోవాలి. రైతులు ఇప్పటికే గోసలు పడుతున్నారని వస్తూ ఉన్నాయి వార్తలు.